ఈ ముఖ్యంగా అందరూ అంటే అందరికీ కూడా ఒక విషయం ఏంటంటే, మరి పవన్ కళ్యాణ్ గారితో పోసాని గారు చాలా సినిమాలు చేశారు కలిసి ఇద్దరు. ఒక రైటర్గా కావచ్చు, ఒక యాక్టర్గా కావచ్చు, ఇద్దరి స్నేహబంధం కూడా అంతే ఇదిలో ఉండేది. అంత బాగా కలిసున్న వాళ్ళు ఈ రాజకీయాల విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇలా మారిపోయారు అనే విధంగా ఇదవుతుంది.
ఇది అంతేనమ్మా. ఇప్పుడు రాజకీయాలు వేరు, సినిమాలు వేరమ్మా.
ఉమ్.
ఈ రాజకీయాలు అనేటప్పుడు సిద్ధాంతం, నా నాయకుడు వేరు. ఇప్పుడు నా నాయకుడు, నేను గతంలో బీజేపీలో మొన్నటిదాకా బీజేపీ, ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్నాను, కానీ బీజేపీ మోడీ గారిని ఒక మాట అన్నా ఉవ్వెత్తులు లేచేవాడిని.
ఉమ్.
నేను అభిమానించే నాయకుడు, ఈ దేశానికి అవసరమైన నాయకుడు, ఈ ఎనభై శాతం ఉన్న హిందువులకి ఒక బలమైన శక్తిగా నిలబడ్డాడు కనుక నేను అతను ఒక మాట అంటే నేను రెచ్చిపోయి మాట్లాడేవాడిని. అది రా ఎవరైనా సరే, ఎంతటి మా ఎదుటోళ్ళు మాట్లాడిన వాళ్ళు ఎంతటోళ్ళు అయినా నేను రెచ్చిపోయి మాట్లాడేవాడిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిగ్గుందా శరం ఉందా అని మాట్లాడేవాడిని, తిట్టేవాడిని.
ఉమ్.
ఈ కాంగ్రెస్ వాళ్ళు తిట్టేవాడు. అది రాజకీయంగా నా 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 దేశానికి అవసరమైన నాయకుడిని కించపరిచి మాట్లాడేటప్పుడు నేను నన్ను మాట్లాడుతూ మాట రాజకీయాలు. సినిమా అనేది వేరు. సినిమాలో నువ్వు నువ్వు స్టార్ అయితే ఆ స్టార్ నీవు నువ్వు ఇంకో స్టార్ కనుక నేను పెట్టుకుంటారు వ్యాపారాలు అయ్యి ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు.
ఉమ్.
ఇక్కడ సినిమా అనేది ఏదో వస్తాం షూటింగ్, ఆ షూటింగ్ నాలుగు గంటలు కూర్చుంటాం, మాట్లాడుతూ వెళ్ళిపోతాం. రాజకీయాలు అనేటప్పటికి కలవకపోయినా సిద్ధాంతాలు విధానాలు, ప్రజల ముందు నువ్వు గొప్ప, నీ పార్టీ గొప్ప, నా పార్టీ గొప్ప అని ప్రజల ముందు వెళ్ళటానికి ప్రయత్నం అక్కడ వస్తూ ఉంటాయి.
ఉమ్.
ఈ మామూలు ఇది ఇవాళ గతంలో కన్నా గతంలో ఎన్టీఆర్ని ఎన్టీఆర్ కాంగ్రెస్ని కుక్క మూతి పిందెలు అన్నాడు.
ఉమ్.
ఇదే పవన్ పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ వాళ్ళు పంచెలు ఉడదీసి తంతానన్నాడు. అప్పుడు ఎవరు కేసులు పెట్టలా, ఏమి చేయలే, హడా గొడవలు చేయలే.
ఉమ్. ఉమ్.
అప్పటి రాజకీయాలు వేరు.
ఉమ్.
రామారావు గారి మీద కూడా ఇష్టం వచ్చేట్టు చేశారు. ఆయన పట్టించుకోలేదు, ఏదో బ్రదర్ రాజకీయాల్లో మాట్లాడతారు వాళ్ళు, వాళ్ళ గురించి మనం టైం వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు మాట అనేసాడు అంతే.
ఉమ్.
అది ఆ రోజు రాజకీయాలు. ఆ రోజు రాజకీయాల్లో రాజకీయాల్లో మాట్లాడతారు దీని గురించి, కక్ష సాధింపు ప్రతీకారం ఇవన్నీ వద్దు అనవసరం అనే బాపత్లో ఉండేవారు.
ఉమ్.
ఎన్నికలైనాక పాలనే. ఇప్పుడు ఆ స్థితి మారిపోయి అసలు వ్యక్తిగత రాజకీయాల్లో మాట్లాడిన విషయాలు కూడా వ్యక్తిగతంగా వెళ్ళిపోయి, పర్సనల్గా వెళ్ళిపోయి, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళకు కూడా వెళ్ళిపోయి ఆ దౌర్భాగ్య స్థితి ఇవాళ వచ్చింది.
ఉమ్.
అది ఒకళ్ళ వల్ల ఇంకోళ్ళ వల్ల కాదు. మొదటి నుంచి రెండు వేల పంతొమ్మిది దీని లెక్క చూడాలంటే రెండు వేల పంతొమ్మిదిలో అసలు మొదలెట్టింది ఎవరు అంటే, మరి మళ్ళీ ప్రతిదానికి మీరు చంద్రబాబు అంటారా అనద్దు.
ఉమ్.
మొదలెట్టింది మీరు కావాలంటే రికార్డ్స్ చూసుకోండి. ఎన్నికలైన మరుక్షణం మరునాడు ప్రెస్ మీట్లో చంద్రబాబు మాట్లాడిన మాట ఏంటి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోగానే ఆయన మాట్లాడిన మాట ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో పాలిచ్చే ఆవును కాదని దున్నపోతును ఎన్నుకున్నారు అన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఎవరు దున్నపోతు, ఎవరు ఆవు?
నువ్వు ఆవు, నువ్వు పాలిచ్చే ఆవు, నిన్ను కాదని దున్నపోతు అంటే జగన్ దున్నపోతు అని. ఈ ఈ పరుష పదజాలం, ఈ అసభ్యకర పదజాలం స్టార్ట్ చేసింది మహనీయుడు ఆయన.
హ్మ్.
యథా రాజా తథా ప్రజ. ఎప్పుడైతే ఆయన అలా మాట్లాడాడో ఈ ఆయన ప్రజలు అలాగ మాట్లాడారు. వీళ్ళు ఇప్పుడు అట్లా మాట్లాడటం మొదలెట్టారో వీళ్ళు ఇట్లా మొదలయ్యారు.
అంటే ఇక్కడ టాపిక్ ఏమవుతుందంటే సార్, పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావడంతోనే ఆయన వ్యక్తిగత విషయాల గురించి, ఆయన పెళ్లిళ్ళ గురించి ఎలిగేషన్ చేస్తూ వచ్చారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అది తప్పు కదా అని చెప్పేసి అంటున్నారు.
ఎలిగేషన్ కాదు, అదే అనేది ఎలిగేషన్ కాదు, వాస్తవమా కాదా?
హ్మ్. అది వాస్తవం కానీ అది వ్యక్తిగతానికి సంబంధించింది కదా!
వ్యక్తిగత మూడు పెళ్ళిళ్ళు నువ్వు వ్యక్తిగతంగా ఉంటే నువ్వు రాజకీయాలకు రానంత వరకు అమ్మా.
హ్మ్.
రాజకీయాలకు వస్తే మాట్లాడతారు. కరుణానిధి గారు అంత టైంకి ఆయన మూడు పెళ్ళాలని మాట్లాడారు.
హ్మ్.
నువ్వెంత రాజకీయాలకు వచ్చినాక వ్యక్తిగతాలు ఉండవు. నువ్వు ప్రజా జీవితంలోకి వచ్చినాక you are open.
హ్మ్.
నువ్వు నువ్వు మోడీ గారి వైఫ్ని గురించి మాట్లాడలేదా?
అంటే దీంట్లోకి ఆడవాళ్ళని లాగడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మోడీ గారి కుటుంబ జీవితం గురించి మాట్లాడలేదా? మోడీ గారి కన్నా గొప్పడు నువ్వు? ఏ కరుణానిధి గారి కన్నా గొప్పడు? కరుణానిధి గారు మూడు పెళ్ళి గురించి మాట్లాడారు, కానీ మళ్ళీ మూడో పెళ్ళం కూతురు మాట్లాడారు, మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు పబ్లిక్ లైఫ్లో వచ్చినాక నీ లైఫ్ ఏదో నేను పర్సనల్ నాలుగు గోడల గడ్డ జీవితంగా, నువ్వు నాలుగు గోడల మధ్య జీవితం గడిపితే నిన్ను ఎవరు నీ ఇంట్లోకి అడుగు పెట్ట మాట్లాడడానికి విషయం ఏం చే నువ్వు the moment you become a public personality, పబ్లిక్లోకి వచ్చి నీ జీవితం పబ్లిక్లో అన్నావు, you will be పూలదండలే కావాలి, నేను పబ్లిక్లో వస్తాను కానీ నాకు పూలదండలే వేయాలి, నా మీద రాళ్ళు పడకూడదు అంటే ఎట్లా కుదరదు.
హ్మ్. హ్మ్.
అది పూలదండలు పూలు పడతాయి, రాళ్ళు పడతాయి, అంగ అది అంగీకరించే ఆ రెండు అంగీకరించే స్థైర్యం ఉంటేనే నువ్వు పబ్లిక్ లైఫ్లోకి రావాలి.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా అదే అంటున్నారు. హ్మ్. ఆ! వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఏ
లేకపోతే ఇంట్లో కూర్చొని ముడుచుకుని ఇంట్లో కూర్చో, సినిమా హీరోగా చూసుకో. నువ్వు రాజకీయాలకు వచ్చావంటే పబ్లిక్ లైఫ్లో వస్తాయి.
హ్మ్.
ఆ మాత్రం స్వీకరించే నన్ను ఎంతసేపు పొగడాలి. నువ్వు సినిమా హీరో కనుక సినిమా ఫీల్డ్లో పొగుడతారు, నీ వల్ల డబ్బు వ్యాపారం కనుక ఆహా ఓహో అని. రాజకీయాల్లో అలా పొగడరు, పొగిడే వాళ్ళు ఉంటారు, విమర్శించేవాళ్ళు.
ఇప్పుడు ఆ రాజకీయానికి సంబంధించే ఏమంటున్నారంటే కూడా, మరి రాజకీయాల్లోకి వచ్చినాక ఇవన్నీ కూడా పడాల్సిందే, అందరినీ బయటికి లాగుతారు, అలాగే మాట్లాడతారు అన్నారు. అదే విధంగా భారతిని కూడా అన్నారు, దాంట్లో తప్పేముంది అని అంటున్నారు.
అదే నేను అంటే నేను అదే తప్పు లేదంటే వీళ్ళు ఎవరిది తప్పు లేదమ్మా, తప్పు అంటే అందరిది తప్పు.
హ్మ్. హ్మ్.
నేను అనేది వాస్తవం. నేను అనేది తప్పు లేదంటారా? ఎవరిది ఇలా కుటుంబాలను లాగి మాట్లాడిన వాళ్ళు ఎవరిది తప్పు లేదు, ఏదో రాజకీయం మాట్లాడారు వదిలేయండి. తప్పు అని ఒకరిని అరెస్ట్ చేస్తున్నారంటే ఇలా మాట్లాడిన వాళ్ళందరిది తప్పు కాదా అని ప్రశ్న వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ తప్పును అరెస్ట్ చేయలేదు అనుకో, ఈ మాట రాదు. అది మాట్లాడారు వాళ్ళు మాట్లాడారు, దాన్ని వదిలేసేలా చంద్రబాబు పెద్దరికంగా సీనియర్గా బ్రష్ ఆఫ్ చేసేస్తున్నాడులే అని గౌరవంగా అతని పేరు మర్యాద పెరిగేది. అలా కాకుండా నువ్వు అరెస్ట్ చేస్తున్నప్పుడు అప్పుడు అడుగుతారు కదా, ఇది తప్పు అని అరెస్ట్ చేసినప్పుడు అది కాదా అని అనరా అంటారు కదా, అంటారు కదా ఆటోమేటిక్గా.
అంటారు.
అదే ఇప్పుడు అలాగే రామారావు గారు బతుకుంటే ఆయన అరెస్ట్ చేసేవారు. రామారావు గారు చంద్రబాబు ఏమన్నాడు? జామాత అల్లుడు దశమగ్రహం, జామాత దశమగ్రహం ఔరంగజేబు అన్నాడు. ఔరంగజేబు మరో జన్మ, ఔరంగజేబు మళ్ళీ పుట్టుక అల్లు చంద్రబాబు దు దుష్టుడు దుర్మార్గుడు అని చాలా హీనంగా మాట్లాడాడు. ఆ క్యాసెట్ ఉంది నా దగ్గరే, మాట్లాడాడు.
హ్మ్.
మరి ఇప్పుడు ఆయన మాట్లాడారని ఆయన బతికలేడు కనుక బతికుంటే ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు వీళ్ళు.
హ్మ్.
కనుక ఇవన్నీ మాట్లాడ చాలా మాట్లాడచ్చు.
ఆయన బతుకుంటే ఇప్పటిదాకా ఆయనే ఉండేవాడేమో.
అది ఆయన బతికుండ లేకుండా చేస్తే ఈ పదవి ఆయన లాక్కుంది ఎందుకు కదా, వీళ్ళు వీళ్ళు పదవి అనుభవిస్తారు కదా.
<chuckles>
అదే తెలుగుదేశం రామారావు గారి నందమూరి తెలుగుదేశం లేదు ఇవాళ.
హ్మ్.
ఇది నందమూరి తెలుగుదేశం కాదు, ఇది నారావారి తెలుగుదేశం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
నందమూరి తెలుగుదేశం ఆయన రక్తంతో, ఆయన రక్తాన్ని చెమటగా మార్చి చిందించి నిలబెట్టిన పార్టీ, అది మహత్తరమైన పార్టీ.
హ్మ్. హ్మ్.
అది టీడీపీ అంటే త్యాగం, ధర్మం, ప్రగతి అని రగిలిన పార్టీ అది. అది దురదృష్టవశాత్తు నారా తెలుగుదేశం అయింది. తీసుకో దాచుకో దోచుకో, టీడీపీ అంటే టీ తీసుకో దాచుకో పో పంచుకో అనే పార్టీకి అయిపోయింది. కానీ
అంటే ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు అరెస్ట్ వెనకాల కూడా అంటే ఆయన అర- అరెస్ట్ అవ్వడానికి కారణము ఆయన మాట్లాడిన భాషాజాలము. ఆ భాషాజాలం కూడా అలా మాట్లాడిచ్చింది ఇండైరెక్ట్ గా జగనే అని అంటున్నారు. ఎందుకంటే నిన్న చూసుకుంటే పోసాని గారి భార్యతో కూడా కాల్ చేసి మాట్లాడారు కాబట్టి అలా వస్తున్నారు.
అంటే ఇప్పుడు బోష ఇప్పుడు బోషడీకి పట్టాభి బోషడీకి అని చంద్రబాబు మాట్లాడిచ్చాడా?
ఉమ్. ఉమ్.
బోషడీకి అని చంద్రబాబు మాట్లాడిచ్చాడా?
ఉమ్.
ఈ భారతీ విషయం కూడా చంద్రబాబు మాట్లాడిచ్చాడా? మాట్లాడమని అన్నాడా? అనితని కూడా చంద్రబాబు మాట్లాడమన్నాడా?
అంటే నిన్న వాళ్ళ వైఫ్కు కాల్ చేసి జగన్ పరామర్శించడం దాని వెనకాలే ఇవన్నీ అనుమానాలు వస్తూ ఉన్నాయి.
ఎందుకు నా పార్టీ నాయకుడు పార్టీ వాడిని అరెస్ట్ చేస్తే మాట్లాడరమ్మా?
ఉమ్. ఉమ్.
మాట్లాడు. ఇప్పుడు నీ ఛానల్లో ఉంది, నీ ఛానల్లో ఏమన్నా అరెస్ట్ చేసేవరకు నువ్వు ఫోన్ చేసి మాట్లాడు, ఏంటి పరిస్థితి అడగవా?
ఉమ్.
అలా నా పార్టీ మనిషి అయ్యా, నా పార్టీ మనిషి వస్తే నేను మాట్లాడినా ఏ పిచ్చా ఎర్రా, ఏం మాట్లాడదానికి ఒక శృతి సలహా ఉండాలి కదా, మాట్లాడే విద్యత కావాలి కదా.
ఉమ్. ఉమ్.
నేను ఫోన్ చేస్తే ఫోన్ చేయక ఏం చేస్తాడు? ఆడపిల్లలు ఇంట్లో ఆడాలని కంగారు పడదామని సముదాయించక ఏం చేస్తారు? పార్టీ నాయకుడు పార్టీ కోసం పదవి, పార్టీలో పదవి కూడా అనుభవించాడు, పార్టీలో పనిచేసినోడు, కేవలం సానుభూతి పరుడు కాకుండా పార్టీకి కష్టపడి పనిచేశాడు, పదవిలో కూడా కూర్చోబెట్టారు అతన్ని.
ఉమ్. ఉమ్.
అలాంటి వాడిని అరెస్ట్ చేస్తే ఆ ఇంట్లో ఆడవాళ్ళని చెప్పరా, సముదాయించి చెప్పరా, ఏమ్మా బాధపడదు కంగారు పడదు అని చెప్పరా? అది కూడా దాన్ని కుట్ర అంటే వీళ్ళ విద్యత అంత ఉంది, వికృతంగా ఉంది, వీళ్ళ ఆలోచన తీరు అంత వికృతం, వీళ్ళ పరిధి అంతే.
ఉమ్.
ఆ పరిధి, ఆ లో లెవెల్ పరిధి తప్పితే ఆ వికాసవంతమైన పరిధి లేదు అని అర్థమవుతుంది ఈ మాటలు.
ఓకే, ఇప్పుడు పోసాని గారి అరెస్ట్ అరెస్ట్ అయ్యారు, రిమాండ్ కూడా తరలించారు. తర్వాత ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి మాట్లాడడం వల్లే ఇదంతా వచ్చింది అని అనుకుంటున్నారు. మరి మెగా ఫ్యామిలీతో పెట్టుకున్నారు కాబట్టి రేపు సినిమా కెరియర్కి ఏమన్నా దెబ్బ పడొచ్చు అనే విధంగా అనుకోవచ్చా పోసాని గారికి?
పోసాని గారికి ఆల్రెడీ సినిమాలు తగ్గిపోయినాయి ఆయనకి.
హ్మ్.
పోసాని గారికి ఏందమ్మా ఈ ఎఫెక్టు పవన్ కళ్యాణ్ సినిమాకి ఏంటో చూడాలి రేపు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చేస్తున్న అబద్ధాలు, అమ్మాయిలు తప్పిపోయారు, నలభై ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు తప్పిపోయారు, ఆ వ్యభిచార గృహాలకు అమ్మేయబడ్డారని ఒక స్పెషల్ ఆఫీసర్ చెప్పాడు, సీక్రెట్ ఆఫీసర్ చెప్పాడు అని పిచ్చి కూతలు కూసి ప్రజల ముందు అబద్ధాలు చెప్పి ఓట్లు అడిగాడు కదా.
హ్మ్.
అది పార్లమెంట్లో పచ్చి అబద్ధం, ఎలక్షన్ కోసం వాడిన మాట అని పార్లమెంట్లో తేల్చి చెప్పారు కదా.
హ్మ్.
దానికి ఏం సమాధానం చెప్తాడు? దానివల్ల ప్రజల రియాక్షన్ ఏంటి? ఆ రోజు ప్రజలు నమ్మి ఆవేశపడిపోయారు. ఈయన ఆవేశం ఊగుడు చూసేసి అయ్యో మన ఆడపిల్లల జీవితాలు ఇలా అయిపోయినాయి అని ఇది పచ్చి అబద్ధం మాట్లాడాడని వాళ్ళ ప్రజలకు తెలిసిరాక ప్రజల్లో నీ మీద ఉన్న భావం ఏంటి? నువ్వు నిన్నటిదాకా హిందూ క్రిస్టియన్ అన్నావు, నేను బ్యాప్టిజం తీసుకున్నాను అన్నావు, నా భార్య క్రిస్టియన్ అన్నావు, నా పిల్లలు క్రిస్టియన్ అన్నావు, నేను మా నాన్న సిగరెట్ దీపాల దీంట్లో వెలిగించుకుంటారు అన్నావు, అసలు ఈ దేశంలో మతకలోలే హిందూ పెద్దల వల్లే అన్నావు.
హ్మ్.
మరి ఇవాళ ఏ మొహం పెట్టుకుని నువ్వు నేను సనాతని అంటున్నావు? ప్రజలు అడుగుతున్నారు సనాతని అన్నావు. సనాతని అంటే క్రిస్టియన్ పెళ్లి చేసుకోరే, సనాతని అంటే మూడు పెళ్ళిళ్ళు చేసుకోరే, నువ్వు ఎట్లా ఇవాళ సనాతని ఎందుకు అంటున్నావు?
హ్మ్. హ్మ్.
నిన్నటిదా క్రిస్టియన్ అని ఇవాళ ఏం ఆశించి సనాతని అంటున్నావు?
హ్మ్.
ఏ ఎవరు సంకలో దూరటానికి సనాతని అంటున్నావు? ప్రజలు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఇంపాక్ట్ ఉంటాయి. ఇతను ఒక నిలకడ లేని నాయకుడు, ఒక నిబద్ధత లేని నాయకుడు.
హ్మ్.
ఇవాళ ఏం మాట్లాడతాడో రేపేం మాట్లాడాలో మతి ఆయనకి జ్ఞాపక శక్తి లోపమో ఏమో, ఇవాళ మాట్లాడింది ఏం మాట్లాడాలో రేపే ఏమి మాట్లాడుతో తెలియదు. ఎందుకు ఆయన తిట్టడం లేరు. చంద్రబాబుని తిట్టాడు, లోకేష్ని తిట్టాడు, చంద్రబాబు ఇప్పుడు సర్వజ్ఞుడు అంటున్నాడు.
హ్మ్.
మోడీని తిట్టాడు, పాసిపోయి లడ్డూలు ఇచ్చాడు అన్నాడు, బీజేపీ తిట్టాడు, బీజేపీ మళ్ళీ జన్మలో బీజేపీ అంట కలవను అన్నాడు, మళ్ళీ బీజేపీ సకల దూరి సనాతన అన్నాడు. సో ప్రజలు ఇవన్నీ ఈ డబుల్ స్టాండర్డు, ఈ డబుల్ కామన్ కాదు, కామన్ అని నిన్ను నువ్వు కామన్ అలాంటి రాజకీయ నాయకుడు కావు, ఏదో నువ్వు ప్రత్యేకమని నిన్ను నమ్మారు.
హ్మ్. అవి రాజకీయంలో కామన్ కదా. హ్మ్. హ్మ్.
నువ్వు ఆ కామన్ రాజకీయ నాయకుడికైనా హీనుడిని నేను, కామన్ రాజకీయ ద్వంద్వ ప్రమాణం నాలో ఎక్కువ, హిపోక్రసీ ఎక్కువ, నేను రకరకాల అబద్ధాలు చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
రకరకాల మామూలు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు కన్నా కూడా నేను ఎక్కువ అబద్ధాలు చెప్పగలను, చంద్రబాబు నాయుడు కన్నా కూడా నేను ఎక్కువ డ్రామా చేయగలను అని ప్రజల ముందు నిరూపిస్తున్నారు.
హ్మ్.
నిన్ను ప్రజలు మామూలు రాజకీయ నాయకుడు నువ్వు వస్తే ఏదో మార్పు తెస్తావు, నువ్వు ప్రశ్నించడానికి వచ్చావు, ప్రశ్నిస్తావు, ఏదో మార్పు వస్తుందని ఆశించారు. నువ్వు ప్రశ్నించడం పోవలేదు కదా, నువ్వే ఒక ప్రశ్నగా మిగిలిపోయావు. నువ్వు క్రిస్టియన్వా హిందువా తెలీదు, నువ్వు తెలుగుదే తెలుగుదేశంతో సఖ్యతతో ఉన్నావా బీజేపీతో సఖ్యతతో ఉన్నావా తెలియదు, బీజేపీలో ఇద్దరిలో నీకు ఎవరు ముఖ్యులు తెలియదు, ఎప్పుడు బీజేపీ టీడీపీని వదిలేసి వెళ్ళాలని రెడీగా ఉన్నావో అర్థమవుతుంది ప్రజలకి.
హ్మ్. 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 హ్మ్.
నిన్ను చంద్రబాబు సీఎం ఎప్పటికీ కానివ్వడు. సో చంద్రబాబు నేను తొక్కాలి నొక్కాలి పక్కన పెట్టాలని చూస్తాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు చంద్రబాబు గుప్పెట్లోంచి బయటకు వచ్చి ఇంకో ఇది ఏర్పాటు చేయాలి అంటే బీజేపీలో విలీనమైపోయి బీజేపీ ముఖ్యమంత్రిగా, బీజేపీ పార్టీ యొక్క ముఖ్యమంత్రిగా నువ్వు రేపు రాబోయే ఎన్నికల్లో వెళ్ళాలి.
హ్మ్.
ఇది నీ వ్యూహం అనేది ప్రజలకు క్లీన్గా అర్థమవుతుంది. అందుకని నువ్వు సనాతన ధర్మం ఇప్పుడు నిన్నటిదాకా క్రిస్టియన్ అన్నవాడు ఇప్పుడు సనాతన ధర్మం అని,
అంటే ఇప్పుడు పెళ్ళి అనేది అది మనసుకు సంబంధించింది కానీ మతాలకు సంబంధించింది కాదు కదా.
సనాతనం నువ్వు సనాతనం ఎప్పుడైతే అన్నావో పెళ్లి సంబంధించి సనాతనంలో విడాకులు అనేది తీసుకురాదు.
హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితులు కష్టమో నష్టమో సనాతన ధర్మం అది.
హ్మ్.
కష్టమైన నష్టమైన అని సహజీవనం ఆ అమ్మాయితోటి తాళి కట్టి తొట్టి తాళి అంటే ముట్టుకుని తాళి కట్టిన తర్వాత కష్టమైన నష్టమైన అమ్మాయితోటి జీవించాలి తప్పితే, మొగైన ఆడైన వాళ్ళతో జీవించాలి తప్పితే విడాకులు అనే దానికి సనాతన ధర్మంలో స్థానం లేదు.
హ్మ్.
క్రిస్టియన్లో ఉంది, క్రిస్టియన్లో స్థానం. నువ్వు ప్లస్ సనాతని ఎవడు కూడా ఆ సనాతన ధర్మంలో ఉండేవాడు ఎవడు కూడా క్రిస్టియన్ని పరమతస్తులు కళ్యాణ్ పెళ్లి చేసుకోడు.
హ్మ్.
నువ్వు అది చేసి మళ్ళీ నేను సనాతని అంటావు, క్రిస్టియన్ అంటావు, ఏమి ప్రజలకి ఇవన్నీ అర్థమవుతుంది. ఇదేమి మనిషే బాబు.
అంటే మామూలుగా అయితే సరే ఈ టాపిక్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్నాను. ఇప్పుడు విడాకులకు అంటే సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు విడాకులు తీసుకోవడానికి వీలు లేదు, కష్టమైన నష్టమైన భార్యతో కలిసి ఉండాలి.
అదే ధర్మం, అదే ధర్మం,
కానీ ఒక భార్యను పెళ్లి చేసుకొని బయట ఇంకొక ఇద్దరు ముగ్గురితో అక్రమ సంబంధం మెయింటైన్ చేయొచ్చా సార్?
అది ధర్మం అని ఎవరు చెప్పలేదు. అది అది అనై అది అనైతికం అమ్మా, వాడు అఫీషియల్ కదా, అనైతికం అది.
అలాంటి వాళ్ళే ఎలిగేషన్స్ చేస్తూ ఉంటే ఎలా ఉంటది? ఆ! హ్మ్.
అనైతికం ఏదో తెలియ దొంగ పనులు అంటే వ్యభిచారం చేయడం కరెక్టా జరుగుతూ ఉన్నాయి. అందుకని అది దేశ సమాజం కాదు కాదమ్మా, సమాజం అంతా వ్యభిచారం అని చెప్తామా?
మరి అలా చేసే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా.
సమాజం ఎవరో చూసి దాన్ని జనరలైజ్ చేయొద్దు. అది కొంతమంది బతుకు తెరువు అది చేస్తున్నారు, కొంతమంది డబ్బుల కోసం చేస్తున్నారు.
హ్మ్.
అందుకని తప్పు కాదు అంటావా? వ్యభిచారం తప్పు కాదు అంటావా?
ఎందుకంటే అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళే అలా చేస్తున్నారు కదా.
అక్కడ అక్కడ వాళ్ళకి నిజాయితీ ఉంది, వాళ్ళకి మా పొట్టకూటి కోసం నా కుటుంబాన్ని పోషించడానికి చేస్తున్నాను అంటున్నారు కొంతమంది. దాన్ని సమర్థిస్తామా?
రాజకీయ నాయకులే పొట్టకుటి కోసం చేస్తున్నారంటారా?
అదే అది సమర్థించలేం కదా. ఈ తప్పుడు కార్యక్రమాల్ని మనం రీజన్ పెట్టి సమర్థించలేము.
ఎందుకంటే ఒకటే సార్, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ రాజకీయ రంగం ఏమైపోతుందో తెలియట్లేదు. మొత్తానికైతే వ్యక్తిగత విషయాలను లాక్కొని వ్యక్తిగత కక్షలని సాధిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్ట్ కాదు, మొదటి నుంచి చెప్తాను, ఇది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఈ సాంప్రదాయాన్ని అడ్డుకట్ట వేయాలి. అది చంద్రబాబు అంటాడు అడ్డుకట్ట వేస్తాడు అనుకుంటే ఆయన ఎంకరేజ్ చేస్తాడు. అది దౌర్భాగ్యం, దుర్మ, అది బాధాకరం.
హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేసింది అది. ఇది ఈ పద్ధతి ఇవాళతో పోదాం, ఇవాళ ఏందో నలుగురిని అరెస్ట్ చేస్తారు, ఇంకోటి కేసులు కొడతారు, ఏదో ఉంది. నెక్స్ట్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తే వాళ్ళు ఇంకో బుక్కను మొత్తం తీస్తారు. ఇదే తమిళనాడులో అదే జరిగింది. స్టాలిన్ తీసుకెళ్ళి లోపల పెట్టారు జయలలిత పీరియడ్ లాగా.
హ్మ్.
ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి ముఖ్యమంత్రి కొడుకుని లోపల తీసుకెళ్ళి పెట్టారు, బాగా హింస పెట్టారు. ఏమైంది తర్వాత ఆవిడ ఉన్నంతకాలం ఆవిడ పోయినాక మళ్ళీ డిఎంకే వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మొదలెట్టారు. వీళ్ళు మొత్తం ఎవరెవరు జయలలిత పీరియడ్లో ఎవరెవరు ఆ పార్టీకి అండగా ఉన్నారో ఒక్కొక్క జిల్లాలో అందరినీ లాగటం, అందరినీ కొట్టడం, అందరినీ బెదిరించడం, అందరినీ కేసులు వీళ్ళు చేస్తున్నారు. ఇది అలవాటు అయిపోయింది. బీహార్లో, తమిళనాడులో ఇది రొటీన్ అయిపోయింది అక్కడ.
హ్మ్.
అందుకనే ప్రజలకి శాంతి లేదు, ప్రశాంత. ప్రజలకి ఎప్పుడు ఏదో ఒక సిటీల్లో కనపడదు. మీకు ఇంటీరియర్కి వెళ్తున్న కొద్దీ ఈ నిరంతర ఘర్షణలో ఉంటా ఉంటాయి ఈ రాజకీయ ఘర్షణలు. రాజకీయ ఘర్షణలో మనుషుల్లో ప్రశాంతత లేకుండా విరోధాలు, ఊళ్ళల్లో ఊళ్ళో విరోధాలు, కత్తులు కటార్లు, ఈ దరిద్రం ఉంది. ఇది మన రాష్ట్రానికి కావాలా? మన రాష్ట్రానికి అవసరమా?
హ్మ్.
ఇది ఆరంభంలో ఉంది. ఇప్పుడే ఈ మొక్కను తుంచేయాలి.
హ్మ్.
ఇప్పుడే ఈ మొక్కను తుంచేస్తే కానీ ఇది పెరిగి వృక్షం అయ్యి, వృక్షం అయితే ఇవాళ మహా ఇవాళ బీహార్లో అణచలేకపోతున్నారు. తమిళనాడు ఎందుకు మహావృక్షం అయిపోయింది. అరవైలో మొదలెడితే డిఎంకే రాజకీయాలు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు, అరవై ఐదేళ్ళు, అందులో మొదటి పదిహేళ్ళు పోతే మొదటి యాభై ఏళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు అధికారంలో పంచుకుంటూ అపోజిషన్లో ఉంటూ వచ్చారు. ఇవాళ అలవాటు అయిపోయింది తమిళనాడులో. ఇది మామూలే, ఈ కొట్టుకుంటాం మామూలే, కర్రలు వేసుకుంటే మామూలు అయిపోయింది ప్రజలకి.
హ్మ్.
అదే అయిపోద్ది మనకు కూడా. అలాంటి రాజకీయం మనకు అవసరమా? అలాంటి అలాంటి వ్యవస్థ మనలో కావాలా? ఇది మనం విచక్షణ విచక్షణతో ఆలోచించాలి. సీనియర్ అయిన చంద్రబాబు ఆలోచించాలి. అది అది నా బాధ. ఉన్నాయి పవన్ కళ్యాణ్ విషయం తెలియదు, ఏదో ఆవేశంగా ఏదో మాట్లాడేస్తూ ఉంటాడు, ఇవాళ ఒకటి మాట్లాడతాడు, ఇప్పుడు దేని మీద నిలకడగా ఉంటాడో మనకే తెలియదు, ఆయనకే తెలియదు. కనుక అది పవన్ కళ్యాణ్ మాటలు కాదు. లోకేష్ కుర్రాడు, ఇప్పుడిప్పుడే రాజకీయాలకు వచ్చాడు కనుక చరిత్ర ఏంటి, రాజకీయం ఏంటి, ఎక్కడే ఉందో తెలియదు కనుక అతను చంద్రబాబు అన్నీ తెలిసినోడు, చంద్రబాబు తెలిసినోడు తెలిసినోడు కనుక చంద్రబాబు మీరు ఏదో జగన్ చేశాడు, జగన్ కుర్రాడు, ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చాడు కనుక ఏదో ఆవేశపడిపోయాడు, అరాచకం చేశాడు. అదే అరాచకం తప్పు తప్పు అన్నాం మనం, అదే అరాచకం మనం చేయొద్దు. మనం చేస్తే ఉప్పు ఎట్లా అవుద్ది? వాళ్ళు చేసినప్పుడు తప్పు, దౌర్భాగ్యం, దుర్మార్గం అని మాట్లాడాం కదా, అదే పనులు మనం చేస్తే అది మంచి ఎలా అవుద్ది? కనుక ఆ దుర్మార్గం అరాచకం మనం చేయొద్దు అని నేను చెప్పాలి. అది అప్పుడు చంద్రబాబు ఇంత ఎత్తుకు ఎదుగుతాడు. అది సీనియారిటీ, అది అనుభవం అని ప్రజలు మెచ్చుకుంటారు, హర్షిస్తారు. అది కాకుండా ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటే చంద్రబాబు ఇంత వయసు వచ్చి కూడా ఇంతైనా కూడా అతని విజ్ఞత పెరగలేదు అని అనుకుంటారు.
అంటే ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు అరెస్ట్ అయ్యారు, రిమాండ్‌కి కూడా ఎళ్లారు. మరి తనకు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు నూట పదకొండు కేసు సెక్షన్ ఏదో పెట్టారమ్మా, అది నాన్ బెయిలబుల్.
అవును. హ్మ్.
మరి ఆ నాన్ బెయిలబుల్ సెక్షన్ ఎంతకు వెళ్ళడం కోర్టులో జడ్జి గారు తేల్చాలి. జడ్జి గారి యొక్క విజ్డమ్కి సంబంధించి ఉంటుంది, ఆయన how he takes that అని.
హ్మ్.
ఈ ఈ సెక్షన్ ఈ సెక్షన్ మీద ఈ కేసు వ్యాలిడా, వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లో పెట్టిన రీజన్స్, ఎఫ్ఐఆర్లో రీజన్స్ పెట్టాలి, ఎఫ్ఐఆర్లో పెట్టిన రీజన్స్ ఈ సెక్షన్ అదే.
అవును. మధ్యంతర బెయిల్ కూడా నిరాకరించారు.
ఎందుకంటే ఈ ఈ వాళ్ళు పెట్టే ఎఫ్ఐఆర్లో పెట్టే రీజన్స్ పెట్టమని అడిగాడు, కానీ సెక్షన్స్ కేసు సాక్ష్యాలు కూడా పెట్టాలన్నారు.
హ్మ్.
అవి పెడతారు. పెడితే అప్పుడు జడ్జి గారు డిక్రిషన్ డిస్క్రిషన్ అది. ఇది వ్యాలిడా ఈ సెక్షన్కి వాళ్ళు చూపిస్తున్న నిందలకి వ్యాలిడా? వ్యాలిడ్ అయితే యాక్సెప్ట్ చేసాయంటే బెయిల్ రాదు ఇప్పుడే, యాక్సెప్ట్ చేయకపోతే ఇమీడియట్గా బెయిల్ వస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.